మనిషి బతికి ఉండగానే మార్చురీలో భద్రపరిచి దాచిన హృదయ విదారకరమైన ఘటన మహబూబాబాద్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. 3 రోజుల క్రితం చిన్నగూడూరు మండలం జయ్యారం గ్రామానికి చెందిన టాక్సీ డ్రైవర్ రాజు అనారోగ్యంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. అయితే రాజుకు అటెండర్ లేడని, అలాగే ఆధార్ కార్డు లేదని ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకోలేదు. రాత్రి అక్కడే పడుకున్న రాజును గుర్తు తెలియని శవమని భావించి రాత్రంతా మార్చురీలోనే పెట్టి తాళం వేశారు వైద్య సిబ్బంది. కాగా ఉదయం మార్చురీ శుభ్రం చేస్తుండగా గమనించిన స్వీపర్ సూపర్వైజర్కు సమాచారం అందించడంతో అవుట్ పోస్టు పోలీసులకు తెలిపారు. ఇక దీంతో హుటాహుటిన టౌన్ ఎస్ఐ స్పందించి ఏఎంసీలో అడ్మిట్ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్, ఆర్ఎంఓ జగదీష్ పర్యవేక్షణ లోపం వల్లే జరిగిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు సుమారు 9:30 10 గంటల ప్రాంతంలో మాకు ఒక పేషెంట్ గురించి అన్నోన్ పేషెంట్ అని మార్చురీ ఆవరణలో బెంచ్ పై పడుకోబెట్టారని తెలిసింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే సుమారు నిన్న 5 గంటలకు మన గవర్నమెంట్ హాస్పిటల్ శానిటేషన్ సిబ్బంది సూపర్వైజర్ మరియు security guard Rajanna and CH Venkanna అనే ఇద్దరు నిన్న సుమారు సాయంత్రం 5 గంటలకు మార్చురీ ఎదురుగా ఒక పేషెంట్ పడుకొని ఉంటే అవుట్ పోస్ట్ కానిస్టేబుల్కి ఇన్ఫార్మ్ చేసి ఆయన అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్లి మార్చురీ ఆవరణలో ఉన్న టేబుల్ మీద పడుకోబెట్టడం, బెంచ్ మీద పడుకోబెట్టడం జరిగింది. ఈరోజు పొద్దున గేట్ తీయగానే ఆ సదరు పేషెంట్ సిక్గా ఉంటే ఇమీడియట్లీ తీసుకొచ్చి ఏఎంసీలో ట్రీట్మెంట్ చేస్తున్నారు.
Okay sir.
చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు రాజు అండి.
హ్మ్.
ఏం పని చేస్తావు?
నేను ట్రాక్టర్ తోలుతాను.
ట్రాక్టర్.
అయితే నేను ఇక్కడ అడ్మిట్ అయ్యామని చెప్తే అడ్మిట్ చేసుకోలేదు.
హ్మ్.
చేసుకోకుంటుంటే నేను మామూలుగా ఆ క్యాంటీన్లో పడుకున్నాను.
హ్మ్.
పడుకుంటే 2 రోజుల తర్వాత నన్ను లేపుతూ ఉన్నారు, ఇక్కడ వద్దు వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అంటే నేను పోలేదు, తుంటి లేస్తలేదు, కాళ్ళు ఎత్తలేదు, నడవలేదు, కూర్చునే కూడా కూర్చోలేకపోతున్నా అని చెప్పేసి అది అంటే తీసుకెళ్ళి మాస్టర్ గేట్ ముందు పడబెట్టారు.
హ్మ్.
పడబెట్టి తెల్లారి ఏం లేదు. 3 రోజులు నైట్ చూస్తే నేను మార్చురీలో ఉన్నా. అది మ్యాటర్.